రైట్, ఇక్కడ 8 లక్షల రూపాయలు ఉన్నాయి. ఇది మీకు అప్పుగా ఇవ్వటం లేదు.
మరి చెయ్యి మార్పు కోసం ఇస్తున్నారా?
Wait,
I'm wait.
బంధుత్వం కలుపుకోవడం కోసం బహుమానంగా ఇస్తున్నాను.
మీ చెల్లెలు రేఖని ఈయన కొడుకు జగన్ కిచ్చి పెళ్లి చేసి బంధుత్వం కలుపుకోవాలనుకుంటున్నాడు. అందుకనే ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి జగన్ని జైలు నుంచి బయటికి తీసుకొచ్చాడు.
మీ చెల్లెల్ని జగన్కిచ్చి పెళ్లి చేయడానికి మీకు ఇష్టమేనని ఒక్క మాట చెప్పండి. ఈ డబ్బు మొత్తం తీసుకెళ్ళండి.
ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తానని ఛాలెంజ్ చేసిన ఆ స్మగ్లర్ కొడుక్కి నా పిల్లనివ్వడం కంటే మీ ముగ్గురు జైలుకి వెళ్ళండి.
కన్న తల్లి చెప్పే మాట ఇది.
తల్లా, అది ఇప్పుడు తెలిసిందా? గుండెపోటు వచ్చి నేను మంచం మీద ఉన్నా మర్చిపోయి అప్పటికప్పుడే ఫ్యాక్టరీ స్వాధీనం చేసుకున్నారే, అప్పుడే మీ మీద ప్రేమ పోయిందిరా. పండ్రా.
ఏమిటమ్మా ఎక్కువగా మాట్లాడుతున్నావు?
వ్యాపారంలో నష్టం వచ్చింది, అందుకని అప్పులు చేశాం. ఇది ఒక నేరం.
మీ వల్ల వచ్చిన నష్టానికి తోడపుట్టిన చెల్లెల్ని నమ్ముకోవడం మీ చట్ట ప్రకారం తప్పు కాదు, అంతేగా?
మమ్మీ చాలా తేలిగ్గా మాట్లాడుతున్నావు.
ఏదిరా తేలిక? మీ వంటి దుర్మార్గుల్ని 10 మాసాలు మోసి కన్నానే, అదిరా తేలిక.
మేం మాత్రం ఏమిటి, అదే పరిస్థితి.
ఏమిటది పరిస్థితి?
పిల్లలు జైలుకెళ్ళినా పర్వాలేదనుకునే తల్లి కడుపును పుట్టినందుకు మేము సిగ్గుపడుతున్నాం, వేదన పడుతున్నాం.
శభాష్ చిచ్చర పిడుగులారా. రాము, రా రా. అంటే ఈ అమ్మకు బిడ్డలుగా పుట్టినందుకు మీరు సిగ్గుపడుతున్నారు.
అవును.
ఈవిడ అమ్మ అని పిలవడానికి మీకు నోరు రావడం లేదు.
అవును.
ఈవిడ మీ అమ్మ కాదని తేలిపోతే మీకంతా గౌరవం వస్తుంది.
అందులో సందేహం ఏమిటి?
న్యాయమే. సరే, అలా రాసి ఇవ్వగలరా?
ఎందుకు?
8 లక్షల కోసం.
ఎవరిస్తారు?
నేను ఇస్తాను.
నువ్విస్తావా?
అవునరా, మా అమ్మ కోసం 8 లక్షలే కాదు ఎన్ని కోట్లు కావాలని నేను ఇస్తాను. కానీ మీరు నాకు రాసి ఇవ్వాలి.
ఏమని?
ఇక మీదట ఈవిడ మా అమ్మ కాదు, 8 లక్షల రూపాయలు తీసుకుని మా కన్న తల్లిని ఆవిడ పెంచిన కొడుక్కి మేము అమ్మేశాం అని రాయాలి. డబ్బు తీసుకుని నేను చెప్పినట్టు రాసివ్వండి.
వీళ్ళు మన అమ్మాయిని విరోధి కమ్మడం కంటే నన్ను నా బిడ్డ కమ్మడంలో తప్పులేదు. రాము చెప్పినట్లు పత్రాలు రాయించండి.
రాజలక్ష్మి,
ఇవ్వండి. దీని మీద సంతకాలు పెట్టి డబ్బు తీసుకోండి.
అమ్మా వద్దమ్మా, ఆ రోజు ఈ డబ్బు పిచ్చి పట్టుకుని వీళ్ళు నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టినప్పుడు నా మనసు ఏమైనా బాధపడిందో తెలుసా? నా దగ్గర కానీ డబ్బు ఉండి ఉంటే ఈ విధాన ముఖాన్ని విసిరి కొట్టి మా అమ్మ నాతో తీసుకుపోయేవాడిని కదా అని. అప్పుడు నాకు స్థితి లేదు, ఇప్పుడు వచ్చింది, సాధించాను, అంతేనమ్మా. పోనండమ్మా.
నువ్వు నా మీద చూపించే ప్రేమ నిజమైందైతే దీని మీద సంతకాలు తీసుకునే డబ్బు ఇవ్వాలి.
అమ్మా కోప్పడకండమ్మా, వీళ్ళెవరు? నా తమ్ముళ్ళు.
రాము,
అమ్మా, కోడి పిల్ల రెక్కలు చాచి తల్లిని మించిపోగలదా?
వీల్లేదని నాకు తెలుసు. అందుకే ఫ్యాక్టరీని వాళ్ళకు అప్పగించాను. వ్యాపారంలో నష్టం వచ్చి ఆ నష్టం తీర్చడానికి ఈ ఇల్లు ఫ్యాక్టరీ అమ్మేసినా నేను క్షమించాను. కానీ నేను కన్నబిడ్డని డబ్బు కోసం అమ్మాలని చూస్తున్నానే, అదే నేను క్షమించలేకపోతున్నాను. డబ్బు డబ్బు అని పిచ్చి పుట్టిన వీళ్ళు బంధం కోసం ఏడవాలి. చేసిన తప్పుకు శిక్షగా దీని మీద సంతకాలు పెట్టాలి.
కుడికాల ముందు పెట్టరా అమ్మా.
Rajyalakshmi fire works.
అమ్మా కూర్చోమ్మా, ఆ సీట్లు కూర్చోమ్మా.
నేను పని మనిషిని, డబ్బిచ్చి కొనుక్కున్నావు. యజమాని ముందు కూర్చోకూడదు.
అమ్మా అమ్మ వేళ కొడని కూడా మాట అనకండి అమ్మా, బతుకున్నంతకాలం నా గుండెలో గుచ్చుతూనే ఉంటుంది.
రాము, నిన్ను వేధించడానికి నేను చెప్పలేదు, నిన్ను మెచ్చుకోవాలని అలా అన్నాను. నీకు హక్కు లేదని చెప్పి నిన్ను ఇంట్లోంచి బయటకు గెంటాను. కానీ నువ్వు హక్కు ఏర్పరిచావు, నన్ను కావాలనే కొని తెచ్చావు. ఆ బుద్ధి లేని బిడ్డలకు అమ్మగా ఉండే కంటే ఈ ఉత్తమమైన బిడ్డకు నేను పని మనిషిగా ఉండడం నాకెంతో సంతోషం బాబు.
ఎవరమ్మా పని మనిషి? ఎవరు పని మనిషి? ఈ కంపెనీకి యజమానురాలమ్మా నువ్వు. ఇలా చూడు, పత్రాలను నీ పేరున ఉన్నాయి. దీనికి నువ్వు ఒట్టి ఏజెంట్ కావమ్మా, పరిపూర్ణమైన యజమానివి. ఏ దారిని పోయే విధం ఏ మాట అనలేడు. ఇది ఎవరి తాతల ఆస్తి కాదు, అడ్డమైన వాళ్ళు వచ్చి వాట అడగడానికి. నేను సంపాదించిందమ్మా, నువ్వు పెంచావే ఈ కుక్క సంపాదించిందమ్మా.
రాము, ఇంతకాలం నేను నిన్ను పెంచాను, ఇక మీదట నువ్వు నన్ను పెంచుతావు.
సరే, నువ్వు అలాగే అనుకో, కానీ ఈ అదృష్టం ఎందరి పిల్లలు కలుగుతుంది, దాన్ని నేను వదులుకుంటానా? రా రామా, కూర్చో కూర్చో. ఆహా, ఇప్పుడే నా మనసుకు తృప్తి. నువ్వు ఈ సీట్లోకి వచ్చి కూర్చోగానే ఈ రూమ్కే ఒక కొత్త శోభ వచ్చిందమ్మా.
చిపోరా. సీత ఎక్కడా? సీత ఎక్కడా?
ఏంటి నా వైపు వాసన చూస్తావు? అమ్మ కాళ్ళకి దండం పెట్టు, పో పో దండం పెట్టు. ఇది జరిగేది కాదు, నువ్వు బల్ల మీద ఎక్కడి నుంచోవాలి. పెట్టవే.
పర్వాలేదమ్మా, ఈ విషయం ఈ పిచ్చివాడు నాతో చెప్పనే లేదే. నెలలు నిండాయా?
అయ్యయ్యో, సిగ్గుపడుతున్నావా? కుయ్యమరు కుయ్యమరు, ఇక్కడ కాలు తగులుతుంది, ఇక్కడ తల తగులుతుంది అనేది అనేది. ఇప్పుడు అమ్మతో చెప్పు, పో పో. ఏంటి సిగ్గు? అమ్మ దగ్గర చెప్పు, పో. ఇప్పుడు ఎవరు చూసి సిగ్గుపడుతున్నావా?
ముష్టి డబ్బు 8 లక్షలు తిరిగి తీసుకోవడానికా ఇంత పాటు పడ్డాను? నో. ముగ్గురు కొడుకుల్ని జైలుకు పంపి విక్టరీ వెంకటరామయ్య కుటుంబ గౌరవాన్ని నాశనం చేసి ఆ రాజ్యలక్ష్మి చేత రక్త కన్నీరు కార్పించాలని ఆశపడ్డాను. కానీ ఆ అనాథ వెధవ నా లక్ష్యం నెరవేరకుండా పాడు చేశాడు. ఈ రోజే నా కొడుకు జగన్కి ఆ రేఖకు పెళ్లి జరిగే తీరాలి. రాజారాం,
బావా, దీనికంతటికీ మీరు కూడా తోడున్నారా?
మీరెందుకు ఎక్కడికి వచ్చారు?
ఎందుకు వచ్చావా? ఇప్పుడే పోలీసులు చెప్పి మీ ముగ్గురిని లోపల తోయిస్తాం.
జైల్లో మీ మక్కలు ఎరగొడితేనే దారిలో పడతారు. రండ్రా పోదాం. పట్టుకోండి రా.
You fools! Smugglers ఇంటికి వన్ బై ట్రాఫిక్ రా, ఒక పక్కే దారి. లోపలికి వచ్చిన వాడెవడు బయటికి వెళ్ళిన చరిత్ర లేదురా.
అయ్యయ్యో, సీత అక్కడ ఒంటరిగా ఉన్నది.
ఈ బాంబు పేలుల్లో ముగ్గురు చచ్చారని రేపు ఉదయాన్నే పేపర్లో వస్తుంది.
అమ్మా అమ్మా రాము, అమ్మా అమ్మా రాము.
నేను స్మగ్లర్ని. సైగ చేస్తే ఈ దేశం తలరాతే మారిపోతుంది. నువ్వు నాకు చాలా వింతలు చూపించావు. ఇప్పుడు నువ్వు ఆకాశంలో వేలాడుతున్నావు. నీకు తోడ పుట్టని తమ్ముళ్ళు పటాసు మంటల్లో మాడిపోతారు. ఆ రోజు గర్వంతో సగంలో లేచి వెళ్లిపోయిన మీ అమ్మ ఇప్పుడు ఫినిష్.
ఏమ్మా, నీకు రోజు కలిసి వస్తే నాకు ఓ రోజు కలిసి వస్తుంది.
ఊరికే చెప్పకూడదు, ఈ వయసులో కూడా మీ అమ్మ దగదగలాడుతుందే. పారంపర్యంగా శ్రీమంతులు కదా, అందుకే ఒంటి బిగువు తగ్గలేదు.
ఓ ఏంటి అలా పడిపోయావు?
అరే కొంచెం ఉండు, ఈ అనాథ వెధవ అంత ఈజీగా చావకూడదు. తేరా, ఇది నేను పిల్లని అడిగినప్పుడు నన్ను హీనంగా మాట్లాడినందుకు, ఇది నా బిడ్డను జైలుకు పంపినందుకు, ఇది నా బంగారాన్ని పోలీసులకు అప్పగించినందుకు,
అయ్యో,
ఇది నన్ను కాల్తో తన్నావే అందుకు. అవును, ఆ రోజేదో సవాల్ చేశావే, నీ శవం మట్టిలో కలిశాకే నీ కొడుకు నా చెల్లెల్ని చేసుకుంటాడు అని. ఇప్పుడు నీ కళ్ళ ముందే అది నా కోడలు కాబోతుందిరా, చూస్తావా? తీసుకురండిరా. వీడెవడరా గింజుకుంటున్నాడు?
వాడొక వానపాము రేఖం చేసుకోబోయేవాడు.
ఓ, మంచి పని జరిగింది.
అదెలాగా?
ముందు మా వాణ్ణి అనుభవించని, తర్వాత వీడు తాళి కడతాడు.
ఓ
జగన్, ఇంతమంది మధ్యలో జరగాలి, అప్పుడే ఈ విక్టరీ వెంకటరామయ్య కుటుంబానికి మనం ఏం చేశామన్నది జ్ఞాపకం ఉండాలి కదా.
నాకేం కాలేదు, ముందు వాళ్ళని కాపాడు.
అలాగేనమ్మా.
రండి రండి, త్వరగా రండి, చంపేస్తారు. రండి, త్వరగా రండి, త్వరగా రండి, త్వరగా రండి.
గొంతే కదా, పిసుకుతాను చూడరా. ఇది మా అమ్మను హీనంగా మాట్లాడినందుకు, ఇది నా తమ్ముళ్ళను కట్టి పడేసినందుకు, ఇది నా చెల్లి పైట చెంగు పట్టి లాగినందుకు, ఇది మా అమ్మను కొట్టినందుకు, ఇది నా బలం తెలియకుండా నాతో ఢీ కొన్నందుకు.
అన్నయ్య, బావ సంగతి చూడు.
వద్దు, దగ్గరికి రావద్దు, దగ్గరికి రావద్దు. మీ అక్క ముండ మోసేస్తుంది.
ఏ
నువ్వు కొడితేనే తట్టుకోలేను బావోయ్.
రండి నాన్న సార్, ఈ స్మగ్లర్ నందను ఉతికి పారేశాను, మడిచి తీసిపోండి.
అరెస్ట్.
రాంబాబు, అమ్మగారి పరిస్థితి ఆందోళనగా ఉంది.
అమ్మా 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 అమ్మా
నన్నెందుకు క్షమాపణ అడుగుతారు? రాముని అడగండి.
రాము, మమ్మల్ని క్షమించు. క్షమాపణ చెప్పే టైం అట్రా ఇది. అమ్మని హాస్పిటల్ తీసుకెళ్తాం పదండి.
రాము, రాము, నా ప్రాణం ఆసుపత్రిలో పోకూడదు, నీ ఒళ్ళోనే పోవాలి బాబు.
అయ్యో అమ్మా, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? అట్ట మాట్లాడకమ్మా, అలా మాట్లాడకమ్మా, నన్ను వదిలిపోకమ్మా.
నిన్ను విడిచి నేనెక్కడికెడతాను బాబు? ఎన్ని జన్మలెత్తినా నీతోనే ఉంటా.
అవునమ్మా. అమ్మా అమ్మా అమ్మా, వెళ్ళిపోయిందిరా అమ్మా. నాన్న సార్ నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది అమ్మా, వెళ్ళిపోయింది.
బాబు, రాంబాబు, మీ అమ్మకు ఆత్మశాంతి కలగాలంటే నువ్వే తలకొరివి పెట్టాలి.
నాన్న సార్.
అవును, మీ అమ్మకు నువ్వు చేయవలసిన ఆఖరి కర్తవ్యం ఇదే బాబు.
నాన్న సార్.
ఏం బాబు?
అమ్మ, అమ్మ నా కూతురుగా పుట్టింది.
రాజలక్ష్మి.
హాయ్, రాము వచ్చాడు. అందరూ రండి, అందరూ రండి, అందరూ రండి. రారా రాము, రా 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 రా.
అయ్ కొట్టానంటేనా? 5 ఏళ్ళు వచ్చి ఇంకా నాన్న పేరు పెట్టి పిలుస్తున్నా, తప్పు కదా?
నా బిడ్డ నేను పేరు పెట్టే పిలుస్తాను.
అవును, మా అమ్మ రాజలక్ష్మి నన్ను పేరు పెట్టే పిలవాలి, అదే నాకు సంతోషంగా ఉంటుంది కదమ్మా.
అవునరా రాము,
అవునండి అవునండి అంది కదమ్మా.
అవునరా.
అదే కేక్ కట్ చేద్దామా?